శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు కళ్ళుప్పు గురించి, సముద్రం ఉప్పు గురించి మీకు తెలియని విషయాలు చాలా ఉంటాయండి. నాకు తెలిసిన విషయాలు కొన్ని మీ ముందు ఉంచుతాను. ఇది సముద్రం ఉప్పు, అదేనండి దొడ్డుప్పు అంటారు, కళ్ళుప్పు అంటారు కదా. ఇలాగా మనం ఎప్పుడు ఉప్పు నిండుగా ఉండాలి ఇంట్లో. ఎక్కువ కొనుక్కుంటే అయిపోయిందనే మాట రాదు. ఒకవేళ ఉప్పు ఇంట్లో నిండుకుందని అనాలి, అయిపోతే అయిపోయింది అనకూడదు. ఉప్పు శ్రీ మహాలక్ష్మి, సముద్రంలో పుట్టింది కదా క్షీరసాగరవల్లి. మహాలక్ష్మిని చాలా మనం శ్రద్ధాభక్తులతో చూడాలి. ఉప్పు కళ్ళు కింద పడిపోయినాయి అనుకోండి, తొక్కకూడదు, వెంటనే క్లీనింగ్ చేసేయాలి. ఉప్పు కొన్ని మీద అడిగే వేయకూడదు, శ్రీ మహాలక్ష్మి. అలానే ఉప్పులో ఏమి వేయాలి అంటే, ఇదిగో చూసారు కదా, ఇది రూపాయి కాయిన్, ఇలా కవర్ ఉంది కదా, దీంతో ఇలానా పొట్లం కట్టేసాను. ఇదిగోనండి, ఇలా పొట్లం కట్టాను. ఎందుకంటే మరి ఉప్పులో ఇప్పుడు ఉండే రూపాయి కాయిన్లు ఎలా ఉంటాయో తెలియదు కదండి, తుప్పు అయ్యి పట్టేస్తాయి కదా. అందుకు ఇలాగ ఉంచేసామనుకోండి, మనం ఉప్పు వాడుకోనకు తీసుకున్నప్పుడు ఆ రూపాయి కాయిన్ పక్కకి పెట్టి అందులోనే ఉండాలన్నమాట, తీసుకోవాలి. మరేమోని సాయంకాలం అయిందనుకోండి, సాయంత్రం అయిన తర్వాత నైటు ఉప్పు కొనుక్కుని తెచ్చుకోకూడదు. ఇదివరకైతే పూర్వం కొట్టు దగ్గర అమ్మేవారు కాదు. సాయంత్రం అయిన తర్వాత పొద్దుట రమ్మనేవారు. రుచి ఉందా అని అడగాలి, ఉప్పు అని అడగకూడదు. రుచి అండి అంటే అర్థమైపోతుంది. మరి ఇప్పుడు జనరేషన్ బట్టి తెలియదు అనుకోండి. మరి రుచి ఉందా అని అడిగేవారు కానీ ఉప్పు ఉందా అని అడిగేవారు కాదు. అందుకనే మనం బంతి భోజనాల్లో కూర్చున్నప్పుడు ఆకుసుతను వేసేస్తారు కదా, ఎవరికి తక్కువ ఎక్కువలో పెరుగులో కలుపుకుంటారని. ఒకవేళ వేయలేదు అనుకోండి, ఉప్పు వేయండి అని అడగకూడదు. నలుగురు కూర్చుని భోజనం చేసేటప్పుడు ఉప్పు వేయమని అడగకూడదు. అడగకుండా ఉండాలని ముందుగా వేసేస్తారన్నమాట, అదే దాని అర్థం. మరి అలానే ఉప్పు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే అమావాస్య రోజు కొనుక్కోవాలి. అమావాస్య లక్ష్మీదేవికి బలమైన రోజు. ఉప్పు కూడా మహాలక్ష్మి కదా, కాబట్టి మనం బుధవారం శనివారం అయినప్పటికీ కూడా అమావాస్య రోజు కొనుక్కోవచ్చు. బుధవారం అమావాస్య వచ్చిందనుకోండి, శనివారం అమావాస్య వచ్చిందనుకో, మరి బుధవారం శనివారం కొనుక్కోము అంటారు. ఏదో శనికి సూచనగా మాట్లాడతారు ఉప్పు కాదండి, శ్రీ మహాలక్ష్మి. కాబట్టి అమావాస్య కనుక మనకి బుధవారం శనివారం వచ్చిందనుకోండి, ఉప్పు కళ్ళుప్పు ప్యాకెట్ కొనుక్కుని ఇంటికి తెచ్చుకోండి. మహాలక్ష్మిని మీరు ఇంట్లోకి ఆహ్వానించినట్టే. ఏముందండి, గుప్పుడు పిటుకుడు ఉప్పు తీసుకుని, ఇప్పుడు రూపాయి కాయను చూపించాను కదా మీకు, కట్టి అందులో ఒక పచ్చటి వస్త్రంలో వేసేసి, పసుపు రంగు వస్త్రంలో చక్కగా ఒక బొట్టు పెట్టి మూట కట్టేసి మీరు గుమ్మానికి కట్టారే అనుకోండి, మరి అస్సలు ఆ బూడిద గుమ్మడికాయ ఎంత బాగా మనల్ని కాపాడుతుందో దిష్టి నుంచి, ఉప్పు కూడా అంతే బాగా కాపాడుతుంది. అలాగే పిల్లలు కానీ పెద్దలు కానీ, మరి పెద్దవాళ్ళు కూడా ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత తలపోటని పులపురమని సిరబర్లుగా ఉన్నారే అనుకోండి, ఒక గుప్పుడు పిటుకుడు గుప్పుడు ఉప్పు కొళ్ళు గనక మీరు దిష్టి దిగదుడిసి మరి నీటిలో కడిగేసుకున్నారనుకోండి డ్రైనేజీలో, అది ఎలా కరిగిందో అలా దిష్టి మరి ఏ దోషం ఉన్నా పోతుంది అనమాట. అంత బాగా మనల్ని ఈ కళ్ళుప్పు కాపాడుతుంది. తినటానికి రుచే కాదు, మన దిష్టిపరంగా కూడా కాపాడుతుంది. నాకు తెలిసింది మీకు చెప్పాలని. మరి అలాగా ఉప్పు గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉన్నాయండి. మరి లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మరొకసారి మళ్ళీ మీకు నేను చెబుతాను. మనం ఎక్కువ కొనుక్కుంటే నీరు వచ్చేస్తుంది కదండి, పాడైపోతుంది కదండి అని అంటారు. అది కూడా నిజమే. ఏం చెయ్యాలి? చక్కగా మీకు ప్లేస్ ఉంటే మరి ఎండలో పోసేసి పైన ఇంకో వస్త్రం కప్పేసి అలా 2 రోజులు 3 రోజులు వదిలేయండి. మంచి ఎండలు అయితే 2 రోజుల్లో గట్టిగా ఎండిపోద్ది, ఇంకా నీరు అనేది రాదు. మరి వాళ్ళు కూడా నిల్వ చేసి ఉంచింది అప్పటికప్పుడు తయారు చేసి అమ్మరు కదా మనకి తెచ్చి, కాబట్టి అలా నిల్వ మనం కూడా చేసుకోవచ్చు. కానీ ఉప్పు ఎక్కువే ఉండాలి. కొంచెమే ఉండి ఉప్పు అయిపోతుంది ఉప్పు అయిపోతుంది అనుకుంటాం కదా, మరి గమ్మున అయిపోద్ది కదండి కొంచెం ఉంటే. అందుకు నిండుగా ఉండాలన్నమాట. బియ్యం పెట్టిలో బియ్యం, ఉప్పు డబ్బాలో ఉప్పు నిండుగా ఉండాలని పూర్వం పెద్దలు చెప్పేవారు, చేసేవారు. మరి నేను అలా చేసుకుంటాను. ఇది 2 ఉంచాలు ఉప్పు అండి, కొంచెం 100 రూపాయలంట. ఎప్పుడో అర్ధ రూపాయి రూపాయి ఎప్పుడు తెలిసింది, ఈరోజు అంత రేటు. కానీ ఈ ఉప్పు వాడితేనే మరి కూరలకు రుచి కానీ మరి ఆరోగ్యం కానీ. కళ్ళుప్పు మాత్రమే వాడాలి. నేను ఇది చక్కగా ఎండబెట్టేస్తాను కదా, ఇంకా బాగా ఎండబెట్టేసి మిక్సీ పట్టేసుకుంటాను, మళ్ళీ ఎండబెడతాను. అప్పుడు మనకి సాల్ట్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది. మరి కొన్నట్లు సాల్ట్ వేసుకోవాల్సి వస్తుంది కదా, కళ్ళుప్పు కరగదు కదా, అది వాడుతూ ఉంటాను అన్నమాట. సంవత్సరానికి ఒకసారి ఎండాకాలంలో అలా చేసుకుంటాను. ఇలా వాడండి, బీపీ షుగర్ అనేది ఎంత మట్టుకైనా కంట్రోల్ అవుద్ది. ఇలా ఈ ఉప్పు వల్ల మనకి బీపీ అస్సలు పెరగదండి. నేను చాలా రకాలు వాడాను బీపీ వచ్చిన తర్వాత, కానీ మరి ఏమీ కంట్రోల్ అవ్వలేదు. మామూలు నార్మల్గా ఈ ఉప్పులోకి వచ్చేసిన తర్వాత అసలు బీపీ ఉందా లేదా అన్నట్టు 25 పాయింట్ల పవర్ బిళ్ళ మాత్రమే వేసుకుంటూ ఉంటాను. ఇదేనండి నేను చేసేది, నాకు తెలిసింది మీ ముందు ఉంచుతున్నాను. చూసారు కదా, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నచ్చితేనే మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, చేసుకోలేని వాళ్ళు.